AJN న్యూస్కి స్వాగతం.
అనుకుంటున్నా. అలా లేని పక్షంలో జిల్లా ఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేస్తాను. వాళ్ళు చర్య తీసుకోలేకపోతే ఇది ఎస్పీ గారి దగ్గర తీసుకెళ్తాను. వీలైతే ఇంకా పై కూడా తీసుకెళ్లి వీళ్ళ మీద ఎలక్షన్ కమిషన్ కూడా రిపోర్ట్ చేసి వీళ్ళ పైన కూడా చర్య తీసుకుని ఏర్పాటు చేస్తానని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఏదైతే ఉన్నాయో మనం చట్ట పద్ధతుల్లో ఏం చేయాలో అవన్నీ చేసుకుంటూ ముందుకెళ్తాం. మన బాలునికి ఏదైనా తగిలినా చూపించే బాధ్యత, ఆ బాలుని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను. సైకిల్ గుర్తుకే.